నీ పేరేమంటున్నావు?
కళ్యాణ్.
చూడు కళ్యాణ్, నేను చాలా మంచివాణ్ణి, అందుకే ఇంటికి తీసుకొచ్చి మాట్లాడుతున్నాను.
అర్థమైంది సార్, అందుకే నేను నిలబడే ఉన్నాను, కూర్చోకుండా. మీకు మీ పెద్దరికానికి గౌరవం ఇద్దామనే నిల్చొనున్నాను.
గుడ్. నీ క్వాలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి, కాకపోతే నీ పట్టుదలే నాకు అర్థం కావటం లేదు.
దేని గురించి మీరు పట్టుదల అంటున్నారు?
అదే నీ గమ్యం ఎటువైపా అని.
ఖచ్చితంగా నా కెరీర్, నా చదువే నా గమ్యం సార్.
అంటే నా కూతురు నీకు ఎటువంటి లక్ష్యమూ కాదన్నమాట.
ముమ్మాటికి కాదు, కానే కాదు.
ఆలోచించుకునే చెప్తున్నావా?
ఎస్, బాగా ఆలోచించుకునే చెప్తున్నాను.
నా డౌటే నిజమైంది తల్లి. ఇతను చాలా మొండివాడు. చూడు కళ్యాణ్, నా ముద్దుల గారాల పట్టి హాసిని నిన్ను ప్రేమించిందని తెలిసి మీ ఇద్దరికీ పెళ్లి చేద్దాం అనుకున్నాను.
Daddy, I love you.
<laughs> జీవితంలో ప్రేమించే వ్యక్తి దొరకడం చాలా అదృష్టం కళ్యాణ్. అది నువ్వు తెలుసుకోవటం చాలా ముఖ్యం.
కరెక్టే సార్, కానీ మా రైతన్నల బతుకులు అదృష్టానికి దూరంగా, దురదృష్టానికి దగ్గరగా ఉన్నాయి. ఇక ప్రేమ పెళ్లి వ్యవహారాలకి టైం ఎక్కడుంటుంది?
కళ్యాణ్, నన్ను చూసి చెప్పు, నేనంటే నీకిష్టం లేదా?
ఇష్టమే, కానీ ప్రేమ కోసం ఈ ఇష్టాన్ని వాడలేను. ప్రేమ నా నేల తల్లిపైనే. సిరులొలికించే మా పైరులే మా పాలిట యవ్వనగిరులు.
అర్థమైంది బాబు. నీ రైతు హృదయం, కళాత్మక వర్ణన చూస్తుంటే అసలు పెళ్లి కూడా వద్దనేటట్టున్నవే.
పెళ్ళి అవసరమే సార్. ఎప్పుడు? ఒక బాధ్యతాయుత రైతుగా పంటలు పండించి ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టి కొంత మూట వెనకేసుకొని అప్పుడు పెళ్లి చేసుకోవాలి. కానీ ఇలా చదువు మధ్యలో పెళ్ళంటే కరెక్ట్ కాదు సార్.
చూడు కళ్యాణ్, నీ ఆలోచన సంపాదన మూటే అయితే నా కూతురు పేరు మీద కావలసినంత ఆస్తి ఉంది. నీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసుకో.
సంపాదన లేని అల్లుడు మీకు అవసరమా? మీ అమ్మాయి ఆస్తి నా జేబులో సొమ్ము కాదు కదా. అయినా మీ అమ్మాయి వెనుక ఇంత ఆస్తుందని ఇష్టపడలేదు. మీ అమ్మాయి నన్ను ఇష్టపడింది. కేవలం టైం అలా వచ్చేసింది.
ఎనీహౌ ఇదే నా చివరి నిర్ణయం. నేను ఒక రైతుగా నిలదొక్కుని నా కాళ్ళపై నేను నిలబడే వరకు హాసిని, నువ్వు వెయిట్ చేయగలిగితే ఓకే, వెల్ అండ్ గుడ్. లేదంటే నీకు మంచి ఆప్షన్స్ ఉన్నాయి, నాకు కూడా చాలానే ఉన్నాయి. Okay, bye.
అరే అవులాగా లెక్కున్నావేమ్రా? అన్నా నమస్తేనే.
ఏ మొబిలేష్, ఏడున్నావు?
అన్నా ఎక్కడే ఉన్నా, సెటిల్మెంట్ చేస్తున్నా.
ఆ బంగ్లా సంగతి ఏం చేసినావు?
అరే ఇప్పుడే మొదలు పెడతా అన్నా.
త్వరగా ఫినిష్ చెయ్యి, నాకు ఆ బిల్డింగ్ కావాలి. జాగ్రత్త.
అలాగే అన్నా. అరే ముందైతే దమ్కీ చేసి చూస్తా, వినకపోతే గప్పుడు మందిని తీస్తా అన్నా.
త్వరగా ఫినిష్ చెయ్యి.
ఆ గట్లనే అన్నా. రేయ్ పదండ్రా.
రే, అమ్మగారు బ్యాగ్ వేసుకుని ఎక్కడికో పోతుండ్రు.
ఇంకెక్కడికి? స్కూల్కి.
గదేంది, గా స్కూల్ పెద్దోళ్ళది కదా.
ఇది అనాథ శరణాలయం రా, అంటే దిక్కులేని వాళ్ళకి ఇల్లు లాంటిది.
మరి ఇప్పుడు ఇది ఏంది?
చదువుకోవడానికి వచ్చిన స్కూల్ స్కూల్ అంటారా ఇది. ఓ చోట చదువు, ఇంకో చోట బతుకు తెరువు.
షటప్. పోలీసుని పిలవాలా? నోరు మూసుకొని అవతలికెళ్ళండి, లేదంటే పోలీసుని పిలుస్తా.
కా పోలీసులు మమ్మల్ని ఏం చేయలేరు గాని మర్యాదగా మేం చెప్పినట్టు ఇనుకో. గా అనాథాశ్రమం బంగ్లా ఖాళీ చేసి మేం చెప్పిన విధంగా చేయాలి. ఆ బిల్డింగ్ మాకు మంచిగా అప్పచెప్పినావు అనుకో, నీకు సెక్యూరిటీగా ఉంటాం. ఎప్పుడంటే అప్పుడు బౌ బౌ పిచ్చి కుక్కలా కాపలా కాస్తాం. గదే మా మాట వెనక తిక్క తిక్క వేషాలు వేసినావనుకో, నీకు సెక్యూరిటీ లేకుండా చేస్తాం. మేమందరం పిచ్చి కుక్కల్లా కరుస్తాం.
బో
బాబో.
<laughs> ఆలోచించుకో బిడ్డా. చల్ బండి తీరా. నమస్తే టీచర్ అమ్మా, వస్తా మరి, పోనీరా.
తమ్మి ఇట్రా.
వస్తున్నా తాత.
ఏం తాత, ఏం కావాలి?
నువ్వు బాగా చూసుకుంటావు మమ్మల్ని. జ్వరం వచ్చింది, టాబ్లెట్ కావాలి.
నేను తెప్పిస్తాను తాత మీకు టాబ్లెట్.
మేమందరం పిచ్చి కుక్కల లెక్క కరుస్తాం. తిక్క తిక్క వేషాలు వేసావనుకో పిచ్చి కుక్కల్లా కరుస్తాం. ఆలోచించుకో టీచర్ అమ్మా.
ఏంటి వీడు? నేనొకటి చెబితే వీడొకటి చెబుతున్నాడు. నేను ప్రేమిస్తున్నానని చెబితే దూరం జరిగిపోతున్నాడు. ఫ్రెండ్స్ అంటే దగ్గరకు వస్తున్నాడు. వీణ్ణి ఎట్లా దారిలో తెచ్చుకునేది? డాడీ కూడా నా ప్రేమకు సమ్మతమే. ఓకే అని చెప్పినా కూడా వీడు పట్టు వదలట్లేదు. వీడిని తయారు చేసిన ఆ దేవుణ్ణి తిట్టాలి, లేదా వీణ్ణిలా పెంచిన అమ్మాబాబులననాలి. వాళ్ళనని ఏం ప్రయోజనం? వీడి బుర్రలో గుజ్జు లేకపోతే. అయినా వాడు ఏమవ్వాలంటున్నాడు? తాను రైతుగా తన కాళ్ళ మీద నిలబడతానంటున్నాడు. అందులో తప్పేముంది? కానీ అలా నిలబడటానికి ఏ పది సంవత్సరాలు పడితే నా పరిస్థితి ఏంటి? అఫ్కోర్స్ నా కాస్తుందనుకో, కానీ మా నాన్న కోరిక నా పెళ్లి చేయడం. ఆ కోరిక కూడా తీర్చకుండా ఆయన్ని మానసిక క్షోభకు గురి చేయడం నిజంగా తప్పే. కానీ జీవితంలో ఒకటి దక్కించుకోవాలంటే ఒకటి త్యాగం చెయ్యాల్సిందే. రాకెట్ కూడా భూమిని వదిలి కక్షలోకి ప్రవేశించే ముందు తన బాడీలోని కొంత భాగాన్ని త్యజించి లక్ష్యాన్ని చేరుతుంది. మన లక్ష్యం తెలంగాణ. కళ్యాణ్ లక్ష్యమే నా లక్ష్యం. ఆకాశమంత లక్ష్యముంటే సాధించడానికి చిన్న చిన్న త్యాగాలు తప్పవు. నా జీవితం కళ్యాణ్తో సుఖంగా ఉంటుందనడానికి నాకు వెయ్యి శాతం నమ్మకముంది. ఆ నమ్మకం నిజం చేయడానికి, నేను కళ్యాణ్ మనసులో స్థానం సంపాదించడానికి మా నాన్న సంతోషాన్ని త్యాగం చేయక తప్పదు. భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, రాణి రుద్రమాదేవి ఎందరో ఎందరో వీరులు వీరనారీలు నాకు ఆదర్శం. నేను నిర్ణయించుకున్నాను, వీడే నా జీవితం, వీడి లక్ష్యమే నా లక్ష్యం. తెలంగాణ నా ఊపిరి, నా శ్వాస, నా గుండె నిండా నిండి ఉన్నది. అది సాధించే వరకు ఏ త్యాగానికైనా సిద్ధం. ప్రేమ వ్యామోహాలకు కొంతకాలం ఫుల్ స్టాప్. ఇక మా తక్షణ కర్తవ్యం జై తెలంగాణ.